బొడకాకరకాయ కూర వండుతాను, టమాటా వేసి. మీకు నచ్చితే మీరు చేసుకోండి. బొడకాకరకాయ కూర వినాయక చవితి వరకు మేము ఐదారు సార్లు వండుకుంటాము. మీరు దొరికితే మీరు కూడా వండుకోండి. బొడకాకరకాయలు ఉడకబెట్టుకోవాలి. కొన్ని నీళ్ళు పోసి ఈ మీది ముళ్ళు పోతుంది ఉడకబెడితే ఒక ఐదు నిమిషాలు. బొడకాకరకాయలు పొయ్యి మీద పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. బొడకాకరకాయలు ఉడికే అంతలా పచ్చిమిరపకాయలు దంచుకోవాలి అక్క ముక్క. కారం అయ్యా బోడకాకరకాయ కూరలో పచ్చిమిరపకాయలు దంచి వేస్తా, కమ్మగా ఉంటుంది. పులుసుల్లో కారం వేసుకోవాలి, దగ్గర కూరల్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక పది పచ్చిమిరపకాయలు అక్క ముక్క దంచుకుంటే అయిపోతుంది. అక్క ముక్క నూరుడైంది, ఒక కటోర్లోకి ఎత్తుకోవాలి. ఐదు నిమిషాలు అయింది, ఇక ఉడికినాయి. ఇక ఈ ముళ్ళు పోయేటట్టు గిట్లా గిట్ల ఉడికితే అయిపోయింది. గిట్లా అంటే ముళ్ళు పోతుంది. ఉడుకు నీళ్ళు ఇలా వంచుకోవాలి. కొన్ని సన్నీళ్ళు పోయాలి. మంచిగా గిట్ల గిట్ల కడిగితే పోతుంది, అట్టిగానే గిట్ల అంటే పోతుంది ఈ ముళ్ళు అంతా. అన్నీ గిట్లా కడుక్కోవాలి నీళ్ళల్లో. మంచిగా కడిగిన ముళ్ళు లేకుండా గిట్ల నడిమి కోసుకోవాలి. ఇత్తినతోటే కోసుకోవాలి, కమ్మగా ఉంటుంది. తోకలు గిట్లా కోసి మధ్యలో కోసుకోవాలి.
ఇట్నే కోసుకోవాలి బోడాకరకాయలు. అరకిలో బోడాకరకాయలు, నాలుగు టమాటాలు. రెండు పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్న కోసి వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. రెండు చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మంచిగా వల్లు వల్లు కావాలి ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ. ఇప్పుడు నూరుకున్న పచ్చిమిరపకాయలు గుజ్జు చేసుకోవాలి. అక్క ముక్క నూరుకున్నది. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా ఉడకాలి నూనెలో. పచ్చిమిరపకాయల గుజ్జు మంచిగా గోలింది. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వల్లు వల్లు అయినాక బోడకాకరకాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా వల్లు వల్లు అయ్యేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టుకోవద్దు. టమాటా ముక్కలు వల్లు వల్లు అయ్యేదాకా ఇట్లనే ఉంచాలి. టమాటా మంచిగా వల్లు వల్లు అయింది. ఇక బోడకాకరకాయ ముక్కలు వేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి చిన్నగా మంట పెట్టి. అక్కకు ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇక మంచిగా అయింది. అయ్యో ఉడికింది మంచిగా. ఇక దించుకుందాం. బోడ కాకరకాయ టమాటా నచ్చితే మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. కమ్మగా ఉన్నది, మీరు కూడా వండుకోండి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి.